రెబల్ స్టార్ ప్రభాస్కి ప్రతి హీరో ఫ్యాన్ కూడా ఫ్యానే. తన ఫ్యాన్ మాత్రం డై హార్డ్ ఫ్యాన్. ఇలాంటి అభిమానులు తమిళ్లో అజిత్కి, బాలీవుడ్లో రణ్వీర్ సింగ్కి సొంతం. అలాంటి హీరోని అరెస్ట్ చేస్తారా? అలాంటి హీరోని అరెస్ట్ చేశారా? 6 నెలలు లోపలేశారా? ఈ ప్రశ్నలు షాకింగ్గా ఉన్నాయి. బేసిక్గానే ప్రభాస్ కాంట్రవర్సీలకు దూరం, వివాదాలకు welcome చెప్పే రకం కాదు. అలాంటి తనని ఒక్కటి కాదు, రెండు కాదు, అరెస్ట్ చేసి ఏకంగా 6 నెలలు బయట ప్రపంచానికి కనిపించకుండా చేయబోతున్నారా? అవును, అదే జరగబోతోంది. అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి వయలెంటిక్ మూవీలతో షాక్ ఇచ్చిన సందీప్ రెడ్డి వంగ వల్లే ఇదంతా జరిగింది, జరుగుతోంది. వివాదాలకు ఎప్పుడూ welcome చెప్పే సందీప్ రెడ్డి వంగ తీసుకున్న నిర్ణయం రెబల్ స్టార్ కొంప ముంచేలా ఉంది. రెబల్ స్టార్ ఫ్యాన్స్ ని కూడా కంగారు పెట్టిస్తోంది. ఏకంగా 6 నెలలు అసలు సొసైటీతో సంబంధం లేకుండా ప్రభాస్ ని హౌస్ అరెస్ట్ చేస్తారా? ఇది సాధ్యమా? సినిమా పేరుతో ఇలాంటివి అవసరమా? Take a look.
Rebel star ప్రభాస్ని 6 నెలలు అరెస్ట్ అన్న వార్త ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. అంతా సందీప్ రెడ్డి వంగ పనితనమే. తన వల్లే రెబల్ స్టార్ పూర్తిగా ఫ్యాన్స్కి 6 నెలలు కనిపించడం కష్టం అంటున్నారు. ఇది నిజం. ఒకవైపు ఫౌజీ పెండింగ్ షూటింగ్ పూర్తి చేయాలి, మరోవైపు స్పిరిట్ సినిమా సెట్స్ పైకి వెళ్ళటమే కాదు, రెగ్యులర్ షూటింగ్ కూడా జరుగుతుంది. అలాంటి టైంలో ప్రభాస్ బాహ్య ప్రపంచానికి కనిపించకుండా ఉండటం సాధ్యమా? అంటే తనని పూర్తిగా హౌస్ అరెస్ట్ చేస్తున్నారా? ఈ డౌట్లకి కారణం స్పిరిట్ మూవీ. సందీప్ రెడ్డి వంగ ముందే చెప్పాడు, తనతో ప్రభాస్ సినిమా మొదలైతే ఇక తను మరే మూవీ చేయకూడదు. కానీ తీరా చూస్తే అలా జరగలేదు, జరగట్లేదు. ఇంకా ఫౌజీ సినిమా పెండింగ్ షూటింగ్ ఉంది. అదీ కాకుండా స్పిరిట్లో ప్రభాస్ కొత్త లుక్లో కనిపించాలి అంటే తన లుక్ మీద ఇంకాస్త కసరత్తు చేయాలి. కండలు పెంచటము లేదంటే బరువు తగ్గటము ఇలాంటి మార్పులకు టైం పడుతోంది. కానీ ఈలోపే స్పిరిట్ రెగ్యులర్ షూటింగ్ మొదలైంది. 6 నెలల వరకు ఎవరికీ కనిపించకుండా ప్రభాస్ సెట్కే అంకితం కావాలన్న కండిషన్ అప్లై అవుతుంది. ఇదే కొంచెం ప్రాక్టికల్గా పాసిబుల్ అంటున్నారు. ఎందుకంటే ఈ పాటికే స్పిరిట్లో తన లుక్స్ని ఫిక్స్ చేశారు. ప్రభాస్ కూడా కొత్త హెయిర్ స్టైల్తో పాటు సరికొత్త లుక్తో కిక్కిస్తున్నాడనే టాక్ వస్తోంది. అంతేకాకుండా తన లుక్ రివీల్ కాకుండా 6 నెలల వరకు బయటకి ఎక్కడా కనిపించకూడదనే కండిషన్ పెట్టాడట సందీప్. ఇది నిజంగా సాధ్యమా? ఎందుకంటే జనవరి 9న తన మూవీ రాజాసాబ్ రిలీజ్ కాబోతుంది. సో ప్రమోషన్ కోసం, ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం తను బయటకు రావాల్సిందే, ఇంటర్వ్యూలు కూడా ఇవ్వాల్సిందే. సలార్కి సాలిడ్ ప్రమోషన్ లేకున్నా ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇచ్చాడు కాబట్టి అలా చేసినా స్పిరిట్లో తన లుక్ రివీల్ అవుతుంది. సరే, ఓన్లీ తన హెయిర్ స్టైలే కొత్తగా ఉంటుంది కాబట్టి దాన్ని ఏమాత్రం దాచాలంటే క్యాప్ పెట్టుకుంటే చాలు. తన హెయిర్ స్టైల్ కొత్తగా ఉంటుంది కాబట్టి దాన్ని మాత్రమే దాచాలంటే క్యాప్ పెట్టుకుంటే చాలు. కానీ మొత్తంగా తన లుక్ హెయిర్ స్టైలే కాదు కదా. సో స్పిరిట్ కోసం 6 నెలలు ప్రభాస్ ఎవరికీ కనిపించకుండా సెట్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి సెట్కి అసలు సాధ్యమా? విదేశాలు వెళ్లాల్సి వస్తే అక్కడ షూటింగ్ జరిగితే ఎయిర్పోర్ట్లో తన లుక్ రివీల్ కాదా? ఇలా ప్రభాస్ని పూర్తిగా హౌస్ లేదంటే సెట్ అరెస్ట్ చేస్తే ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే.